భవానీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి ఈరోజు బ్రహ్మంగారి గుట్ట పైన ఉన్నటువంటి మరి అమ్మవారిని శుక్రవారం సందర్భంగా దర్శించుకోవడం జరిగింది. మరి నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో nalgonda నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి మరి ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. మరి ఎంతో నిష్ఠతోటి ఈ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. మరి nalgondaలో కూడా రోజు రోజుకు వాడవాడలా మరి ఈ యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసి మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. కాబట్టి మరి భక్తులందరికీ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
జై భవాని. దుర్గా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు బ్రహ్మంగారి గుట్ట మీద ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన madagani srinivas Goud అన్నగారు, bjp రాష్ట్ర కార్యదర్శి విచ్చేయడం జరిగింది. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోని నవరాత్రులు అమ్మవారిని పూజించి వాళ్ళ యొక్క కోరికలను చెప్పుకోవడం జరుగుతుంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు.